హలో ఫ్రెండ్స్, ఈరోజు ఫ్రూట్ కస్టర్డ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా పాలు, 3 టేబుల్ స్పూన్ల దాకా కస్టర్డ్ పౌడర్ని వేసి ఉండలు లేకుండా బాగా కలపాలి. ఇలా కలిపిన ఈ కస్టర్డ్ మిల్క్ని పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి 3/4 లీటర్ దాకా పాలని బాయిల్ చేసుకోవాలి. పాలు ఒకసారి ఒక పొంగొచ్చిన తర్వాత కస్టర్డ్ మిల్క్ని వేస్తూ కలుపుకోవాలి. కస్టర్డ్ మిల్క్ని పాలలో పోసే ముందు స్పూన్తో ఒకసారి బాగా కలిపి ఆ తర్వాత పాలలో పోస్తూ గరిటెతో కలుపుతూ ఉండాలి. కస్టర్డ్ మిల్క్ పోసిన వెంటనే ఈ పాలు అనేవి వెంటనే చిక్కబడిపోతాయి. 1 లీటర్ పాలకి 3 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీకు ఇంకా చిక్కగా కావాలి అనుకుంటే మరొక టేబుల్ స్పూన్ దాకా కస్టర్డ్ పౌడర్ అనేది వేసుకోవచ్చు. ఇప్పుడు పావు కప్పు దాకా పంచదార వేసి పంచదార కరిగేంత వరకు కూడా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ పాలని పూర్తిగా చల్లారనివ్వాలి. పాలు పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా పైన మీగడ ఏర్పడుతుంది. ఇప్పుడు ఈ పాలని బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ మాత్రం చిక్కదనం సరిపోతుంది. లేదంటే మీకు ఇంకా చిక్కగా కావాలి అనుకుంటే మరొక table spoon custard powder add చేసుకోవాల్సిందే. ఇప్పుడు మీకు నచ్చిన ఫ్రూట్స్ ఏవైనా సరే తీయగా ఉండేటివి చిన్న చిన్న ముక్కలుగా చేసి యాడ్ చేసుకోండి. నేనైతే black and green grapes, orange, apple, banana, pear, దానిమ్మ గింజలు యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మీరు బనానా కానీ యాపిల్ కానీ యాడ్ చేసుకోవాలి అనుకుంటే ఇలా అప్పటికప్పుడే కట్ చేసుకొని వేసుకోండి. ముందుగా కట్ చేసి పెట్టుకుంటే మాత్రం నల్లగా అయిపోతాయి. అలాగే ఇందులో మీకు నచ్చిన డ్రై నట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పుచ్చపప్పు యాడ్ చేశాను. ఇలా ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసిన తర్వాత బాగా కలిపి 1 లేదా 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తాగేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు దానికి గల కారణాన్ని కామెంట్ ద్వారా తెలియజేసినట్లయితే మళ్ళీ అలాంటివి రిపీట్ కాకుండా చూసుకుంటాము.